ఏంట్రా ఇంతగా రెడీ అయినావు?
ఈసారి దీపావళి కదక్క, మనతోటి మామూలుగా ఉండదు.
అవును, షాపింగ్ చేసావా?
నో, ఇది మన భాగ్య బొటిక్ లో నుంచి ఫ్రమ్ స్క్రాచ్ టు స్టిచ్చింగ్ చేయించాము.
ఓ ఓకే, సో ఇక్కడే డిజైన్ చేస్తారా అయితే?
మొత్తం డిజైన్.
లెహంగా ఇది.
లెహెంగా అక్క.
ఓకే సూపర్, చాలా బాగా వచ్చింది బ్లౌజ్, చాలా బాగా వచ్చింది రా. చిన్న పఫ్ పెట్టి నీట్ గా బాగా కుదిరింది బ్లౌజ్ కూడా, సూపర్ ఉంది.
Thanks.
సో ఏంటి భాగ్య బుటిక్ చేంజ్ చేశారని విన్నాను, ఎక్కడికో ఇక్కడ తీసుకొచ్చారు నన్ను.
అవునక్క, ఇది ప్రెసెంట్ ఇప్పుడు మనకి శ్రీకంఠంకి చాలా దగ్గరగా బస్ స్టాండ్ కి రైల్వే స్టేషన్ కి నియర్ 1 కిలోమీటర్ లోనే ఉంటుంది మనకి డిస్టెన్స్. కొంచెం పెద్దదిగా చేసాం మన భాగ్య బొటిక్. ఇప్పుడు రావచ్చు, కొంచెం కన్వర్జేషన్స్ కానీ దేనికైనా కొంచెం ఫ్రీగా ఉండేలా చేసాము.
Okay okay. అండ్ ట్రయల్ రూమ్ కూడా ఉందా మన దగ్గర ఇప్పుడు?
పర్ఫెక్ట్ అక్క, విత్ మిర్రర్స్ తో సహా ఉంది మన దగ్గర ట్రయల్ రూమ్.
ఓకే
సో ఏ లేడీస్ ఇబ్బంది పడుకోకుండా కన్వీనియంట్ గా ఉండేలాగా చేసాము. అండ్ మన దగ్గర ఇప్పుడు లేడీస్ స్టాఫ్ కూడా ఉన్నారు.
ఓకే,
సో ఫ్రీగా చెప్పొచ్చు ఏమైనా మెజర్మెంట్స్ కానీ ఇంకేమైనా కానీ. అండ్ భాగ్య బొటిక్ లో ఇంప్లిమెంట్ చేసింది ఏంటి అంటే ఇప్పుడు మనం ట్రైనింగ్ కూడా ఇస్తాం.
ఆల్టరేషన్స్ ఉన్నా కూడా ఓకే
ఫ్రమ్ స్క్రాచ్ టు వాళ్ళు ఇంకా బొటిక్ వాళ్ళే రన్ చేసుకునేలాగా మాస్టర్ క్లాసెస్ కూడా ఇస్తాం మనమే.
ఓకే
సో అది 6 months ఉంటుంది ట్రైనింగ్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి Bhagya boutique.
okay. So Bhagya boutique అండి, అనంతపురంలో కమలానగర్లో అయితే ఉంటుంది అనమాట ఈ బొటిక్ అయితే. సో కొంచెం పెద్దదిగా కావాలని చెప్పి షిఫ్ట్ చేస్తాము. ఇప్పుడు ఎక్కడ ఉంటుంది అంటే మనకు సో శ్రీకంఠం నియర్ బై అయితే వస్తుంది. ఫస్ట్ క్రైకి ఆపోజిట్ సందులోనే ఉంటుంది అనమాట. సో ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను, ఒకసారి మీరు అడ్రస్ ఉంటే కాల్ చేయొచ్చు. వీళ్ళ దగ్గర 200 రూపీస్ నుంచి బ్లౌజెస్ అనేది స్టార్ట్ అవుతుంది స్టిచ్చింగ్. ఆ 200 రూపీస్ బ్లౌజ్ ఏంటి అంటే 2x2 regular బ్లౌజ్ వస్తుంది కదా ఇంట్లో వేసుకోవడానికి, అలాగా అలాంటి బ్లౌజెస్ 200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైనర్ వేరు, ప్రిన్సెస్ కట్ కావాలి, డిఫరెంట్ డిఫరెంట్ కావాలంటే వాటిని బట్టి ప్రైస్ అనేది ఉంటాయండి. సో ఇప్పుడు తను వేసుకున్న లెహంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ రెగ్యులర్ గా మగ్గం వర్క్స్ కానీ కంప్యూటర్ వర్క్స్ ఏవైనా సరే వీళ్ళు డిజైన్ చేస్తారండి. కొన్ని శాంపుల్ కూడా చూపిస్తారు. ఇది చూడండి, ఫ్రంట్ అంతా మనకు క్రాస్ కట్ పెట్టేశారనమాట బ్లౌజ్ వచ్చేటప్పటికి. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా మనకు ఇలా తీసుకున్నారు, డిఫరెంట్ ప్యాటర్న్ లో తీసుకున్నారు. సో మనకు లోపల చూడండి స్టిచెస్ కూడా నీట్ గా ప్రాపర్ గా ఉన్నాయి, ఫినిషింగ్ అనేది నీట్ గా ఇచ్చారు. ఈవెన్ దో ఇట్లా చూడండి, ఇట్లా మగ్గం వర్క్స్ కానీ కంప్యూటర్ వర్క్స్ అన్ని ఇక్కడ చేయిస్తున్నారండి. ఈవెన్ దో బ్యాక్ నెక్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో పెట్టించారండి. అసలు బాగా వచ్చింది కదా ఇది, బ్యాక్ నెక్ నీట్ గా ఉంది. ఈ కర్వ్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్ గా వచ్చిందండి.
ఇప్పుడు ఇలా ఉన్న న్యూ ట్రెండ్ కూడా ఫాలో అవుతున్నాం అక్క మనం. మన దాంట్లో బో కూడా పెట్టి చేస్తాం. అంటే క్లయింట్స్ రిక్వైర్మెంట్స్ బట్టి మనం బో పెట్టడం కానీ, ఇలాంటి పిన్స్ చేయడం కానీ, బ్యాండ్స్ చేయడం కానీ, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమున్నా మనం కంప్లీట్ చేసి వాళ్ళకి ఇస్తాము.
సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో బ్లౌజ్ రెడీ చేయాలంటే ఎంత టైం తీసుకుంటున్నారు?
మేము 2 hours లోనే ఇస్తాం అక్క.
2 hours లోనే ఎమర్జెన్సీకి.
2 hours లోనే ఇస్తాం. 1 month పాప దగ్గర నుంచి మన దగ్గర స్టిచ్చింగ్ రెడీ అయ్యి UK, US కూడా మనం షిఫ్ట్ చేస్తున్నాము, మనమే కొరియర్ చేస్తున్నాము.
ఆహా ఓకే, వాళ్ళకి కూడా అయితే.
అండ్ వన్ థింగ్ అక్క, మన దగ్గర ఈ టేప్ ఉంటే చాలండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడి నుంచైనా మీరు మాకు ఆర్డర్ ఇవ్వచ్చు త్రూ వాట్సాప్ అండ్ ఇన్స్టాగ్రామ్. మేము కాంటాక్ట్ లోనే ఉంటాము. సో ఈ మెజర్మెంట్ the tape ఉంటే చాలు, మేము వీడియో కాల్ ద్వారా మెజర్మెంట్స్ తీసుకుంటాము. అక్కడ నుంచి మీరు షిఫ్ట్ చేయొచ్చు మాకు, మేము అడ్రస్ చెప్తాము. సో ఆఫ్టర్ that finish అవ్వగానే మేమే కొరియర్ చేస్తాము.
అండ్ అడ్రస్ చూడండి, అనంతపురంలో కమలానగర్ అండి, ఫస్ట్ క్రై ఆపోజిట్ స్ట్రీట్ అనమాట. లక్కీ 65 టిఫిన్ సెంటర్కి ఆపోజిట్లో ఉంటుందండి.